ఓకే, ఓకే, కానీ.
మిత్రులారా, ఈ నెల 13వ తేదీన సొసైటీ ఫర్ కమ్యూనల్ హార్మోనీ అనే సంస్థ ఆధ్వర్యంలో విజయవాడ సిద్ధార్థ ఆడిటోరియంలో సమైక్యత శంఖారావం అనే పేరుతో రాష్ట్ర సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఈ సదస్సుకి ప్రముఖ కవి, సాహితీవేత్త, రాజ్యసభ సభ్యులు ఇమ్రాన్ ప్రతాప్ గడి గారు, అదేవిధంగా సుప్రీంకోర్టు ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ గారు, ప్రొఫెసర్ హరగోపాల్ గారు, సిపిఐ సిపిఎం రాష్ట్ర కార్యదర్శులు రామకృష్ణ గారు, వి శ్రీనివాసరావు గారు, మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఇంకా అనేక మంది ప్రముఖులు ఈ రాష్ట్ర సదస్సుకి హాజరవుతా ఉన్నారు. దేశంలో ప్రస్తుతం నెలకొని ఉన్నటువంటి ఈ మతోన్మాద రాజకీయాలకి చెక్ పెట్టి మతోన్మాదం నశించాలి, మత సామరస్యం పరిఢవిల్లాలి అనేటటువంటి నినాదంతో ఈ రాష్ట్ర సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. మన రాష్ట్రంలో కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ మధ్య కాలంలో హైందవ శంఖారావం, తిరుపతి లడ్డు, వారాహి డిక్లరేషన్ అంటూ ఏదైతే బీజేపీ తన మతోన్మాద ఎజెండా ఉందో దాన్ని దక్షిణ భారతదేశంలో, మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో టీడీపీ జనసేనను అడ్డం పెట్టుకుని ఈ రకమైనటువంటి కుట్రలకు పాల్పడతా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్ర సమైక్యత కోసం, సమగ్రత కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో మత సామరస్యం పరిఢవిల్లాలని చెప్పి దేశవ్యాప్తంగా ఏదైతే బీజేపీ తన కుట్ర చేస్తా ఉందో దానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో రాష్ట్ర సమైక్యత కోసం, సమగ్రత కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి లౌకికవాదులందరూ కలిసి ఈ రాష్ట్రంలో సమైక్యత శంఖారావం అనే పేరుతో రాష్ట్ర సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి లౌకికవాదులు, ప్రజాతంత్రవాదులు అందరూ కూడా రేపు 13వ తేదీన జరగబోయేటటువంటి సిద్ధార్థ ఆడిటోరియంలో ఏదైతే సమైక్యతా శంఖ రాష్ట్ర సదస్సు ఉందో దాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆవాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి MA Chisty.